ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది అరుణ. ముఖ్యాంశాలు. Vijayawada లో జరిగిన పశుసంవర్ధక శాఖ కృత్రిమ మేధ సాంకేతికత టూ పాయింట్ ఓ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొన్నారు. సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. వర్షాకాలంలోపు బుడమేరుకు పడిన గండ్లు నిర్మాణ పనులను పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు విజయవంతం చేయడంలో బ్యాంకర్ల పాత్ర కీలకమని మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. అత్యవసర విపత్తు సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఈరోజు పలు జిల్లాల్లో రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ పౌరరక్షణ విన్యాసాలు నిర్వహిస్తోంది. వార్తల వివరాలు. Vijayawada లో జరిగిన పశుసంవర్ధక శాఖ కృత్రిమ మేధ సాంకేతికత టూ పాయింట్ ఓ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పశుసంవర్ధక శాఖకు సంబంధించిన సంచికను, పశువులకు సంబంధించిన టీకాను విడుదల చేశారు. అనంతరం కృత్రిమ మేధ ద్వారా అంకుర సంస్థలు ఏర్పాటు చేసేవారితో ముఖ్యమంత్రి సంభాషించారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం ఈ మధ్యాహ్నం జరగనుంది. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో పెహల్గాం అమరులకు నివాళులర్పించడం, కడపలో జరగనున్న పార్టీ మహానాడు నిర్వహణ, పదకొండు నెలల కూటమి ప్రభుత్వ పాలన, పార్టీ సంస్థాగత నిర్మాణం మొదలైన అంశాలపై చర్చించనున్నట్లు టీడీపీ వర్గాలు తెలిపాయి. సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులు, పలువురు ప్రముఖుల సమక్షంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు అభినందనలు తెలిపారు. కాగా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగు నుంచి సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా ఉన్న రామకృష్ణ గవాయ్ అనేక రాజ్యాంగ ధర్మాసనాల్లో సభ్యులుగా పలు తీర్పుల్ని వెలువరించారు. ప్రధాన న్యాయమూర్తి సీజేఐగా ఆరు నెలలు కొనసాగి నవంబర్ ఇరవై మూడవ తేదీన పదవీ విరమణ చేయనున్నారు. వర్షాకాలంలోపు బుడమేరుకు పడిన గండ్లు నిర్మాణ పనులను పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో బుడమేరు వాగుకు గండ్లు పడిన ప్రాంతాలను మంత్రి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా రామానాయుడు మాట్లాడుతూ గతంలో అత్యవసరంగా పూడ్చిన మూడు గండ్లు కలిపి రక్షణ గోడ నిర్మాణం కోసం పనులు ప్రారంభించనున్నామని చెప్పారు. బుడమేరు డైవర్షన్ కాలువ సామర్థ్యాన్ని ముప్పై ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులకు పెంచేలా ప్రతిపాదనలు సిద్ధం చేశామని మంత్రి పేర్కొంటూ.
బుడమేరు ఏదైతే ఉందో వర్షాకాలంలో పడినటువంటి మూడు గండ్లు Vijayawada ను ముంచెత్తినటువంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ఐదు వందల మీటర్లు పర్మనెంట్ గా ఒక సీసీ వాల్ నిర్మాణం చేయాలని చెప్పేసి ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి వర్క్స్ ని టెండర్స్ పిలిచి జూన్ పదో తారీఖు కల్లా ఏజెన్సీకి అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఓల్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఎనికేపాడు యూటీ వరకు ఆ ఓల్డ్ ఛానల్ కూడా డెవలప్ చేయడానికి ఇరవై ఐదు వేలు క్యూసెక్కుల నీరు ఎనికేపాడు యూటీ నుంచి కొల్లేరుకు తీసుకెళ్లేటువంటి విధంగా కూడా ఒక ప్రతిపాదనను ఆ ల్యాండ్ ఈక్వేషన్ అన్ని కూడా చేయడం జరుగుతుంది.
ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత సైనికులకు సంఘీభావం తెలుపుతూ భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా భారత్ శౌర్య తిరంగా యాత్ర పేరుతో వినూత్న కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ నెల పదమూడవ తేదీన ప్రారంభమైన ఈ యాత్ర పదకొండు రోజుల పాటు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు కొనసాగుతుంది. ఇందులో భాగంగా బీజేపీకి చెందిన పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొని ఆపరేషన్ సింధూర్ విజయం గురించి ప్రజలకు తెలియజేస్తున్నారు. మరోవైపు Vijayawada ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం నుండి బెంజ్ సర్కిల్ వరకు రేపు సాయంకాలం జాతీయ జెండాలతో తిరంగా యాత్ర ర్యాలీ జరుగుతుందని బీజేపీ ఒక ప్రకటనలో పేర్కొంది. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి, వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పాల్గొంటారని తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే పథకాలు, కార్యక్రమాలు విజయవంతం చేయడంలో బ్యాంకర్ల పాత్ర కీలకమని ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. Vijayawada లోని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన జిల్లా స్థాయి సమీక్షా కమిటీ సమావేశంలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఆర్థిక సంవత్సరం రుణ ప్రణాళిక లక్ష్య సాధనలో బ్యాంకులు పురోగతి కనబరిచాయని చెప్పారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన, ప్రధానమంత్రి ముద్రా యోజన మొదలైన పథకాలపై మరింత అవగాహన కల్పించాలని మంత్రి పేర్కొంటూ,
ఎన్టీఆర్ జిల్లా బ్యాంకర్ సమావేశం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో జిల్లా కలెక్టర్ గారు లక్ష్మీషా గారి నేతృత్వంలో జరిగింది. ఈ సందర్భంగా అగ్రికల్చర్ టార్గెట్స్ ఏమున్నాయి, priority sector targets, M S M E targets ఏంది, వీటి మీద చాలా విస్తృతంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా అనేక రకాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో, అదేవిధంగా ఏపీ టిడ్కో హౌసింగ్ సంబంధించిన విషయాలు కానీ వీటి మీద విస్తృతంగా చర్చ జరిగింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా బ్యాంకర్స్ ఈ లబ్ధిదారులకు అందించాలనే విషయం కూడా మాట్లాడడం జరిగింది.
వైఎస్సార్ కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని మల్లెపల్లె చెరువులో ఈతకు వెళ్లి ఐదుగురు చిన్నారులు మృతి చెందారు. పోలీసు అధికారులు తెలిపిన వివరాల ప్రకారం చెరువులో ఈత కొట్టేందుకు వెళ్లిన వారు రాకపోవడంతో బంధువులు గాలించారని, చెరువుగట్టు వద్ద చిన్నారుల దుస్తులు, పాదరక్షలు ఉండడంతో వారు నీటిలో మునిగిపోయి ఉంటారని భావించి అధికారులకు సమాచారం ఇచ్చారని తెలిపారు. దీంతో గజ ఈతగాళ్ల సహాయంతో ఐదుగురి మృతదేహాలను బయటకు తీసినట్లు తెలిపారు. కాగా ఈ ఘటనపై మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఈరోజు సంతాపం వ్యక్తం చేశారు. వేసవి సెలవులకు బంధువుల ఇంటికి వచ్చిన సందర్భంలో ఇటువంటి దుర్ఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు అత్యవసర విపత్తు సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఈరోజు పలు జిల్లాల్లో రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ పౌర రక్షణ విన్యాసాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా పార్వతీపురం మన్యం, అనకాపల్లి, పశ్చిమ గోదావరి, గుంటూరు, పల్నాడు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, అన్నమయ్య, అనంతపురం జిల్లాల్లో మాక్ డ్రిళ్లను నిర్వహించారు. ఇందులో భాగంగా అనంతపురంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు డ్రిల్ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కాంపాక్ట్ ప్లేసెస్లో ఎక్కువ హ్యూమన్ లాస్ ఉండాల్సిన సాధ్యతలు ఉంటాయి. సైరన్ మోగినప్పటి నుంచి చివరికి వాళ్ళని రెస్క్యూ చేసి హాస్పిటల్కి చేర్చేదాకా వివిధ డ్రిల్స్ని ఫస్ట్ అధికారులు చూపించడం జరిగింది. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. అందరూ కూడా తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు మరియు ప్రభుత్వం యంత్రాంగం వచ్చినప్పుడు వాళ్ళతో ఎలా సహకరించాలనేది కూడా తెలుసుకోవాలని కోరుతూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన మండలి డిప్యూటీ చైర్పర్సన్ జకియా ఖానం భారతీయ జనతా పార్టీలో చేరారు. Vijayawada లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు జకియా ఖానంకు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి కండువా కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పురంధేశ్వరి మాట్లాడుతూ జకియా ఖానం పార్టీలో చేరడం సంతోషమన్నారు. జకియా ఖానం మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్ని వర్గాల వారికి సమాన హక్కులు అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తమ మనస్సులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై రెండవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. Vijayawada లో జరిగిన పశుసంవర్ధక శాఖ కృత్రిమ మేధ సాంకేతికత టూ పాయింట్ ఓ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పాల్గొన్నారు. సుప్రీంకోర్టు యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. వర్షాకాలంలోపు బుడమేరుకు పడిన గండ్లు నిర్మాణ పనులను పూర్తి చేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలు విజయవంతం చేయడంలో బ్యాంకర్ల పాత్ర కీలకమని మంత్రి వై సత్యకుమార్ యాదవ్ పేర్కొన్నారు. అత్యవసర విపత్తు సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఈరోజు పలు జిల్లాల్లో రాష్ట్ర విపత్తు నిర్వహణ సంస్థ పౌరరక్షణ విన్యాసాలు నిర్వహిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.